అందరికీ నమస్కారం. teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ రౌద్రం. సమయం ఉదయం 5 గంటలు. నిద్ర నుండి మేల్కొన్నారు శంకరయ్య గారు. ప్రతిరోజు నిద్ర లేవగానే భార్య ముఖాన్ని చూసే అలవాటు ఉన్న శంకరయ్య గారు పక్కనే టేబుల్ మీద ఉన్న భార్య ఫోటోను చేతిలోకి తీసుకుని కళ్ళకు ఎదురుగా పెట్టుకున్నాక కళ్ళు తెరిచారు. కమల, నీ మొహం చూడనిదే నిద్ర లేవాలనిపించదు. నీ పిలుపు లేనిదే పూట గడవదు. నువ్వు లేని ఈ లోకం నాకు అర్థవంతం. కానీ తప్పదు. అయినా నీకు అంత తొందరెందుకు? నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయావు అంటూ నవ్వుతున్న భార్య ఫోటోను 10 సెకండ్లు కన్నార్పకుండా చూశారు. ఇక ఫోటోను టేబుల్ మీద పెట్టేసి కాస్త ఫ్రెష్ అయ్యాక గది నుండి బయటికి వచ్చారు. వస్తున్న దారిలో చిరునవ్వుతో అందరినీ పలకరించి గార్డెన్కి చేరుకున్నారు. గార్డెన్లో దాదాపు 50 మంది దాకా ఉన్నారు. తనకు తెలిసిన వాళ్ళు అప్పటికే అక్కడ కొందరు యోగా చేస్తున్నారు, కొందరు వాకింగ్ చేస్తున్నారు, కొందరేమో గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటున్నారు. శంకరయ్య గారు తనకు తెలిసిన వాళ్ళ వద్దకు వెళ్ళి, ఏంటి ఇవాళ నేనే ఆలస్యమయ్యానా అంటూ అందరితో పాటు యోగా చేయటం మొదలుపెట్టారు. 2 గంటలు గార్డెన్లో గడిపాక అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి స్నానపానాదులు ముగించుకొని టిఫిన్ తినడానికి అందరూ మళ్ళీ భోజనశాల వద్దకు చేరుకున్నారు. ఇంతకీ వీళ్ళంతా ఎక్కడున్నారో చెప్పనే లేదు కదూ. వీళ్ళంతా ఉన్నది వృద్ధాశ్రమంలో. చెప్పాలంటే శంకరయ్య గారు చాలా ధనవంతుడు. కానీ ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి? అది కూడా చెబుతాను వినండి. ఒకనాడు చరణ్ మరియు తన భార్య రచన వృద్ధాశ్రమం బయట నిలబడి రెండు చేతులు జోడించి, మమ్మల్ని ఒక్కసారి మా నాన్నను కలవనివ్వండి, లోపలికి వెళ్ళి మీ కొడుకు మరియు కోడలు మిమ్మల్ని కలవడానికి వచ్చారని నాన్నకు తెలియజేయండి అంటూ వృద్ధాశ్రమం మేనేజర్ని వేడుకున్నారు. ఎన్నిసార్లు చెప్పాలి బాబు, గత 4 రోజులుగా మీ నాన్నని కలవాలని వస్తున్నావు. మీ నాన్నగారికి మీరు వచ్చారని ప్రతిసారి తెలియచేస్తూనే ఉన్నాము. కానీ మీ ఇద్దరినీ కలవడం శంకరయ్య గారికి ఇష్టం లేదు. ఎందుకు పదే పదే వచ్చి అతన్ని ఇబ్బంది పెడుతున్నావు? కనీసం వృద్ధాశ్రమంలోనైనా ప్రశాంతంగా ఉండనివ్వరా అతనిని అన్నాడు మేనేజర్.
ఇక ఇదే చివరిసారి. దయచేసి ఒక్కసారి వెళ్ళి మా నాన్నగారికి చెప్పండి, తన కొడుకు క్షమాపణ చెప్పడానికి వచ్చాడని. ప్లీజ్, నేను అతనితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు చరణ్. వినవు కదా నా మాట అంటూ వృద్ధాశ్రమ మేనేజర్ శంకరయ్య గారి గది వద్దకు వెళ్తాడు. తన గదిలో ప్రశాంతంగా రామాయణ పుస్తకాన్ని చదువుతున్నారు శంకరయ్య గారు. శంకరయ్య గారు, మిమ్మల్ని కలవడానికి మీ కొడుకు కోడలు వచ్చారండి. మిమ్మల్ని కలవడానికి వాళ్ళిద్దరూ 4 రోజులుగా వస్తున్నారు. కానీ ఈ 4 రోజులు మీరు అతనిని ఒక్కసారి కూడా కలవలేదు. ఈరోజు మిమ్మల్ని కలవనిదే ఇక్కడి నుండి వెళ్ళము అంటున్నారు. ఒక్కసారి కలవచ్చుగా. ఎన్ని రోజులుంటాయండి ఈ కోపాలు? అసలు ఎందుకండి కొడుకుపై మీకంత కోపం అన్నాడు వృద్ధాశ్రమ మేనేజర్. చదువుతున్న రామాయణ పుస్తకాన్ని ఆపి, అసలు నాకు కొడుకులే లేరు, నేను ఎవరినీ కలవను అంటూ మళ్ళీ ప్రశాంతంగా రామాయణం చదవడంలో బిజీ అయిపోయారు శంకరయ్య గారు. చరణ్ మరియు అతని భార్య రచన నాన్న కోసం ఎదురు చూస్తున్నారు. మీ నాన్న కలవడానికి నిరాకరించాడని, తిరిగి మళ్ళీ రాకండి అన్నాడు వృద్ధాశ్రమ మేనేజర్. భార్యాభర్త ఇద్దరూ స్కూటర్ మీద వెనుదిరిగారు. దారిలో ఇద్దరూ పోట్లాడుతున్నారు. రచన, నీ వల్లే ఇదంతా జరిగింది. కొన్ని రోజులు నోరు మూసుకొని నాన్నకు సేవ చేసి ఉంటే ఈరోజు చూడవలసి వచ్చేది కాదు కదా. నీకెప్పుడూ ఇంట్లో పూర్తి స్వేచ్ఛ కావాలి. ఇప్పుడు రోడ్డుపైకి తీసుకొచ్చావుగా, దొరికిందా స్వేచ్ఛ అన్నాడు భార్యతో చరణ్. నా మీద ఎందుకు అలా అరుస్తున్నారు? కేవలం నేనొక్కదాన్నే స్వేచ్ఛగా ఉండాలనుకున్నానా? ఏ, మీకు కూడా అదే ఆలోచన ఉండింది కదా. ఈరోజు మనం రోడ్డు మీదకు రావడానికి మీరు కూడా కారణమని మర్చిపోయారా? ఈరోజు మీ నాన్నగారు మనల్ని రోడ్డు మీద పడేశాడని, జరిగిన దానికి కారణం నేనొక్కదాన్నే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇలా గొడవ పడుతూ ఎదురుగా వెళ్తున్న ట్రక్కుని ఢీకొట్టాడు. ట్రక్కు కాస్త డ్యామేజ్ అయ్యింది. కానీ చరణ్ రచనలు గాయాల పాలయ్యారు. కాసేపు అక్కడే ఆగారు. వెంటనే చుట్టూ జనం చేరుకున్నారు. ఇద్దరూ కాస్త కుదుట పడ్డాక ఇద్దరూ ఆటోలో హాస్పిటల్ వెళ్లారు. తను మరియు భార్య రచన డాక్టర్ వద్ద చూపించుకొని గాయాలకు కట్లు కట్టించుకొని మందులు తీసుకుని ఇంటికి చేరారు. చరణ్కు 2 గదుల ఇల్లు ఉంది. అది కూడా బాడుగ ఇల్లు. మొదటి నుంచి చరణ్ అద్దె ఇంట్లో లేడు. సంపన్న కుటుంబంలో పుట్టాడు కాబట్టి అతను పెద్ద ఇంట్లో చాలా ఆడంబరంగా నివసించేవాడు.
తండ్రికి పెద్ద వస్త్రాల దుకాణం ఉంది. వ్యాపారం చాలా బాగా జరిగేది. షాప్ మొత్తాన్ని తండ్రి చూసుకునేవాడు. పెళ్లి అయినప్పటి నుంచి చరణ్ కూడా తండ్రితో పాటు షాప్ వ్యవహారాలు చూసుకునేవాడు. అటువంటిది ఈరోజు చరణ్ పరిస్థితి విలాసవంతంగా జీవించాల్సిన జీవితాన్ని వదిలి బాడుగ ఇంట్లో ఉండవలసి వస్తుంది. 6 నెలల క్రితం వరకు చరణ్ మరియు రచన తండ్రి యొక్క 500 గజాల ఇంటిలో నివసిస్తూ హాయిగా ఉండేవారు. తన తండ్రి షాపులో కూర్చొని చాలా డబ్బు సంపాదించేవాడు చరణ్. ప్రతిరోజు పార్టీలంటూ సినిమాలంటూ భోజనాలు కూడా ఆర్డర్ చేసుకుని తింటూ స్నేహితులతో తినడం తిరగడం ఇలా చాలా విలాసవంతమైన జీవితం గడిపారు. 6 నెలల క్రితం ఒక నోటీసు ఇంటికి వచ్చింది. ఫ్యామిలీ లాయర్ తీసుకొని ఇచ్చాడు. ఆ నోటీసులో శంకరయ్య అనే నేను నా ఇల్లు, దుకాణం మరియు నాకు చెందిన ఆస్తులపైన నా కొడుకు చరణ్కు ఏ విధమైన హక్కు లేదు అని తెలుపుతున్నాను. అలాగే ఒక వారంలో ఇంటిని మరియు షాప్ని కొడుకును ఖాళీ చెయ్యమని ఉంది. లాయర్ ఇచ్చిన నోటీసు చదివిన చరణ్ మరియు రచనల కాళ్ల కింద భూమి కదిలిపోయింది. వాళ్ళకసలు అర్థం కాలేదు. 2 సంవత్సరాల క్రితం ముసలి తండ్రికి కరోనా సోకడంతో ఇక మరణిస్తాడనుకొని హాస్పిటల్లో వదిలి వచ్చారు. ఇక బ్రతకడనుకున్న తండ్రి బ్రతికే ఉన్నాడా? అంతేకాకుండా ఆస్తిలో హక్కు లేదంటున్నాడు. అసలు ఈ నోటీసు పంపిన నాన్న ఎక్కడున్నాడు అని లాయర్ని అడిగాడు చరణ్. మీ నాన్న ఎక్కడున్నాడో ఎవరికీ తెలియకూడదన్నారు. నన్ను కూడా ఎవరికీ తెలియనివ్వకు అన్నారు. నేను చాలా ఏళ్లుగా మీ ఫ్యామిలీ లాయర్గా పనిచేస్తున్నాను. నాన్నగారికి ద్రోహం చెయ్యలేను. వారు చెప్పమనే వరకు నేను చెప్పను అన్నారు లాయర్. అయినా మీరు మీ నాన్నను హాస్పిటల్లో చావడానికి వదిలేశారు కదా, ఇక మీ నాన్న ఎక్కడుంటే నీకేమి అని వెళ్ళిపోయాడు లాయర్. ఆ తర్వాత తండ్రి కోసం చాలా చోట్ల వెదికాడు చరణ్. కానీ ఎక్కడా తండ్రి కనపడలేదు. వారం రోజుల తర్వాత లాయర్ నోటీసు వలన ఇల్లు ఖాళీ చేయవలసి వచ్చింది. విలాసవంతమైన పెద్ద ఇంటిని వదిలి 2 గదుల చిన్న ఇంటిని బాడుగకు తీసుకొని అందులో ఉంటున్నారు భార్యాభర్త. షాపులో కూడా కూర్చోవటానికి నిరాకరించాడు లాయర్. ఇక చరణ్కు ఇప్పుడు డబ్బు సంపాదించే మార్గమే లేదు. తన వద్ద ఉన్న డబ్బు 2-3 నెలల్లో ఖర్చయిపోయాయి. చేతిలో డబ్బు అయిపోయిందని మరుసటి నెల ఎలా గడపాలో అర్థం కావడం లేదు వాళ్ళిద్దరికీ. ఒకరోజు బజారులో తండ్రిని చూశాడు చరణ్.
అతను తన తండ్రితో మాట్లాడడానికి తండ్రి వద్దకు పరిగెత్తాడు. కానీ శంకరయ్య గారు కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. చరణ్ కూడా తన తండ్రి వెనకాలే వెళ్ళి తండ్రి నివసించే ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడికి చేరుకున్న చరణ్ బయట ఉన్న బోర్డును చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే బోర్డుపై వృద్ధాశ్రమం అని రాసి ఉంది. తన తండ్రి ఈ వృద్ధాశ్రమంలో నివసిస్తున్నాడని చరణ్కు అర్థమయ్యింది. తండ్రి ఆచూకీ తెలుసుకొని తన తండ్రిని కలవాలని భార్యతో వచ్చాడు. 4 రోజులు క్రమం తప్పకుండా వచ్చాడు. కానీ శంకరయ్య గారు తనకసలు కొడుకులే లేరని, ఎవ్వరినీ కలవనని చెప్పేశారు. 4వ రోజు దారిలో జరిగిన యాక్సిడెంట్ వలన చేతులకి కట్లు కట్టుకొని మరుసటి రోజు మళ్ళీ చరణ్ రచన వస్తారు. మేనేజర్ను మళ్ళీ అడుగుతారు, ఒక్కసారి నాన్నను పిలవండి, నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో చూడండి. చరణ్ రచనను చూసిన మేనేజర్ శంకరయ్య గారు ఒక్కసారి వచ్చి కొడుకుతో మాట్లాడితే బాగుంటుంది అనుకున్నాడు. అయినా కొడుకు చాలాసార్లు చెప్పాడు, నాన్న మాతో పాటు వచ్చేయి, నిన్ను నేను చూసుకుంటాను అని. అందరికీ ఈ అదృష్టం దొరకదు. ఇలా మనసులో అనుకుంటూ శంకరయ్య గదికి చేరుకున్నాడు మేనేజర్. గదిలో శంకరయ్యను చూసిన మేనేజర్, శంకరయ్య గారు, నా కోసం ఒక్కసారి మీ కొడుకును కలవండి. ఎన్ని రోజుల నుండి మీ కొడుకు మీకోసం వస్తూనే ఉన్నాడు. కానీ మీరు మీ కొడుకుతో ఇంటికి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోవడమే లేదు. ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. ఎవరైనా ఆశ్రమంలో ఎంత సంతోషంగా ఉన్నా ఇంటి జ్ఞాపకం ప్రతి ఒక్కరిని వెంటాడుతుంది. పిల్లలు గుర్తుకు వస్తారు. మీ పిల్లవాడు హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పి మిమ్మల్ని తీసుకెళ్లాలనుకున్నప్పుడు ఒక్కసారి కలిసి మాట్లాడడంలో తప్పులేదే. మేనేజర్ గారికి నా కొడుకు గురించి ఏమీ తెలియదు. అయినా నా కొడుకు నన్ను తన ఇంటికి తీసుకెళ్లడానికి కాదు, మళ్ళీ నా ఇంట్లోకి రావడానికి పదే పదే నా కోసం వస్తున్నాడు. అరే, అతను నన్ను ఎందుకు తీసుకువెళ్తాడు? నన్ను నా సొంత ఇంటి నుండి వెళ్ళగొట్టిన నా కొడుకు నన్ను చూసుకోవడమా? ఈరోజు వాడికి తెలిసి వచ్చేలా గుణపాఠం చెప్పాను కాబట్టి వాడు క్షమాపణలు చెప్పాడు అనుకున్నారు శంకరయ్య గారు మనసులో. ఇక తప్పక మేనేజర్ మాట కొరకు శంకరయ్య గది నుండి బయటికి వచ్చాడు. ఆశ్రమంలో కొడుకు కోడలు వేచి ఉన్న గది వద్దకు వచ్చాడు. ఎదురుగా చేతికి కట్లు కట్టుకొని ఇద్దరూ నిల్చున్నారు. కొడుకును చూస్తూ, ఏమైంది? ఈరోజు నాన్నను కలవడానికి వచ్చావు? ఆ రోజు కరోనా సోకిందని నన్ను హాస్పిటల్లో ఒంటరిగా వదిలేసి పారిపోయారు.
నాన్న అప్పుడు గుర్తు రాలేదా అన్నారు. నాన్న, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళాలని వచ్చాను. ఒక్కసారి మీ కొడుకుతో పాటు ఇంటికి రండి అన్నాడు చరణ్. ఏ ఇంటికి? ఏ కొడుకు? నా కొడుకు నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టడంలో అనేక మార్గాలను వెతికాడు. నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా నన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టాలని ప్రయత్నించారు. నేను మీ మాటలన్నీ విన్నాను. తండ్రి మన మాటలు ఎప్పుడు విన్నాడు అనుకుంటూ చరణ్, రచన ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు.
అయినా వృద్ధాశ్రమానికే కదా మీరు పంపాలనుకున్నారు. మీరు ఇంటి నుండి ఆశ్రమానికి నన్ను పంపాలని మాట్లాడుకున్నప్పుడే నాకు కరోనా సోకింది. మీరిద్దరూ ముఖానికి 2 మాస్కులు వేసుకుని, చేతులకు గ్లౌజులు వేసుకుని నన్ను అంబులెన్స్లో హాస్పిటల్లో వదిలేశారు. అదే సమయంలో మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలు నేను ఇంకా మర్చిపోలేదు. ఎలాగూ ఈ ముసలోడికి షుగర్, బీపీ ఉన్నాయి కాబట్టి బ్రతికే ఛాన్సులు తక్కువే. మంచిది, ఈ కరోనాలో పోయాడంటే ఇంటి నుండి వెళ్ళగొట్టే పని మనకు తప్పుతుంది. ఆ తర్వాత ఆస్తి మొత్తం మనకే, ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా బ్రతకొచ్చు. అలాగే మన ఇష్టం వచ్చినట్లుగా డబ్బును ఖర్చు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ ముసలోడు షాప్లోనే కూర్చునేవాడు కాబట్టి చేసిన ప్రతి ఖర్చు గురించి లెక్కలు రాసేవాడు. ఇక ఆస్తి మన చేతిలోకి వస్తే ఎవ్వరూ మనల్ని ఆపలేరు. జీవితమంతా కూర్చొని తినొచ్చు అనే కదా మీరు మాట్లాడుకున్నారు. కొడుకు కోడలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మౌనంగా ఉండిపోయారు. అక్కడే ఉండి ఇదంతా గమనిస్తున్న మేనేజర్, శంకరయ్య గారు, మీ కొడుకు మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చాడనుకున్నాను, కానీ మీ చావు గురించి ఎదురు చూశాడని తెలుసుకోలేకపోయాను. కానీ దాదాపుగా మీరు ఇక్కడికి వచ్చి సంవత్సరం దాటిపోయింది కదా. ఇప్పుడు వీళ్లకు మీ అవసరం ఏమి ఉందని మిమ్మల్ని ఇంతలా వెతికి వెతికి మిమ్మల్ని తీసుకెళ్లడానికి ప్రాధేయపడుతున్నాడు అని మేనేజర్ శంకరయ్యను అడిగాడు. మేనేజర్ గారు, ఇంట్లో నా అవసరాలన్నీ నా భార్యే చూసుకునేది. 3 సంవత్సరాల క్రితం నా భార్య మరణించింది. వీళ్లకు నేను అప్పటి నుండి భారమయ్యాను. వీళ్ళిద్దరికీ నా చావు బ్రతుకులతో సంబంధం లేదు. తిన్నారా అని కూడా నన్ను ఎవ్వరూ అడగరు. వీళ్లకు కేవలం నా ఆస్తి కావాలి అంతే. కరోనా మహమ్మారి కారణంగా పనివాళ్లు రావటం మానేశారు. లాక్డౌన్ కారణంగా షాప్ మూయవలసి వచ్చింది. అందుకే నేను ఇంట్లోనే చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఇంట్లో కాకుండా ఇంకెక్కడికి వెళ్ళగలను? కానీ కొడుకు కోడలు బయటి పనులన్నింటికీ నన్నే పంపేవారు. ఇంట్లో ఎదురుగా ఉన్న ముసలి తండ్రి కొడుకు కోడలికి భారమయ్యాడు. అందుకే ఎలాగైనా ఇంటి నుండి వెళ్ళగొట్టాలని చాలా ప్లాన్లు వేశారు.
ప్రతిరోజు నన్ను బయటికి పంపేవారు. వీళ్ళు నన్ను వదిలించుకోవటానికి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని చూస్తున్నారని నాకు తెలుసు. కానీ ఎక్కడికి పంపాలనుకుంటున్నారో తెలియదు. ఒకనాడు కొడుకు జేబులో నుంచి ఊరి బయట ఉన్న ఒక వృద్ధాశ్రమం కార్డు దొరికింది. అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరూ నన్ను ఆ ఆశ్రమానికి పంపాలనుకున్నారని. కరోనా సోకిన నన్ను వీళ్ళిద్దరూ అంబులెన్స్లో హాస్పిటల్ చేర్చారు. అప్పుడు నేను వేసుకున్న డ్రెస్సులో నా ఏటీఎం కార్డ్ మరియు కొంత డబ్బు ఉంది. అది వీళ్ళు గమనించలేదు. నన్ను హాస్పిటల్లో వదిలేసి వెళ్ళాక తిరిగి హాస్పిటల్ వైపు చూడనే లేదు. ఒక్క ఫోన్ కూడా చెయ్యలేదు. ఏటీఎం కార్డులో ఉన్న డబ్బులతో నేను వైద్యం చేయించుకున్నాను. కరోనా నుండి కోలుకోవడానికి నాకు 2 నెలల సమయం పట్టింది. భగవంతుడి దయ వలన బ్రతికి బయటపడ్డాను. మేనేజర్ గారు, ఆ హాస్పిటల్లోనే మిమ్మల్ని కలిశాను, గుర్తుందా? అవును శంకరయ్య గారు, మా ఆశ్రమంలోని ఇద్దరి మహిళలకు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్కు చూపెట్టడానికి వచ్చాను. ఒంటరిగా ఉన్న మిమ్మల్ని నేనే వృద్ధాశ్రమంలో చేరమని చెప్పాను అన్నాడు ఆశ్రమ మేనేజర్. కానీ మీరు ఇంత డబ్బున్న వాళ్ళని ఎప్పుడూ చెప్పలేదు. ఎంత డబ్బు ఉండి ఏమి ప్రయోజనం మేనేజర్ గారు? నా అనుకున్న వాళ్ళే నా చావు గురించి ఎదురు చూస్తున్నారు. అందుకే దాదాపు సంవత్సరమైంది నేను ఇక్కడికి వచ్చి. కానీ ఎప్పుడూ నా గతాన్ని చెప్పుకోలేదు. కానీ ఒంటరి తండ్రి పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన వీళ్లకు బుద్ధి నేర్పాలనుకున్నాను. కానీ ఎలా? చాలా ఆలోచించాను. 6 నెలల క్రితం అందరం కలిసి బజారు వెళ్ళినప్పుడు అక్కడ ఫ్యామిలీ లాయర్ కనపడ్డాడు. సంవత్సరం తర్వాత నన్ను చూసి సంతోషంగా దగ్గరికి వచ్చి, శంకరయ్య గారు ఎక్కడికెళ్లారండి ఇన్ని రోజులు అంటూ పలకరించాడు. పరిస్థితి మొత్తం అతనికి వివరించాను. తన ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. నా చావు కోసం ఎదురు చూసేవాళ్లే కాదు, అభిమానించే వాళ్ళు ఉంటారని ఆనందించాను. కానీ అతనితో వెళ్ళలేదు. తరువాత ఫోన్లో మాట్లాడి ఏ ఇంటినైతే నేను కష్టపడి కట్టానో, అలాగే ఏ షాప్ అయితే కష్టపడి వృద్ధిలోకి తెచ్చుకున్నానో వాటిని నాకు దక్కకుండా చేశారు నా కొడుకు కోడలు. అందుకే వారికి కూడా నా ఆస్తి దక్కకుండా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. నేను చచ్చానో బ్రతికానో కూడా పట్టించుకోని కొడుకు గురించి నేను పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. అందుకే ఫ్యామిలీ లాయర్తో మాట్లాడాను. లాయర్ నా కొడుకుపై కేసు పెట్టమన్నాడు. కానీ కొడుకుపై కేసు పెట్టడం వలన వాడికి బుద్ధి రాదు. ఎప్పుడైతే తండ్రి సంపాదనపై విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నాడో ఆ ఆస్తిని వాడికి దక్కకుండా చేసినప్పుడే వాడికి బుద్ధి వస్తుంది.
చేతిలో చిల్లి గవ్వలేనప్పుడు వాడికి తండ్రి విలువ తెలుస్తుంది. అందుకే లాయర్ చేత నోటీసు పంపాను. ఎప్పుడైతే ఇంటిని మరియు షాప్ని ఖాళీ చేసి రోడ్డు మీద పడ్డారో అప్పటి నుండి నన్ను వెతకటం మొదలుపెట్టారు ఇద్దరు. నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లడం కాదు, వాడికి ఇల్లు లేక నా ఇంట్లో ఉండడానికి, నా ఆస్తి కాజేయడానికి మారినట్టు అబద్ధాలు చెబుతున్నారు. ఇక నేను కష్టపడి ఒక్కొక్క చెమటను ధారపోసి సంపాదించిన ఆ ఆస్తి వీళ్లకు దక్కనివ్వను. శంకరయ్య మాటలు విని అక్కడి వారందరికీ ఎప్పుడూ అందరితో నవ్వుతూ పలకరించే శంకరయ్య వెనకాల ఇంత కథ ఉందా అనుకున్నారు. కొందరు ఇలాంటి కొడుకు ఉండి ఏమి ప్రయోజనం అనుకున్నారు. శంకరయ్య గతాన్ని విన్న కొందరికి కళ్ళు చెమర్చాయి. ఇప్పటిదాకా తండ్రికి క్షమాపణలు అడిగితే సరిపోతుంది, మళ్ళీ తిరిగి విలాసవంతమైన జీవితాన్ని గడపవచ్చు అనుకున్న చరణ్ తండ్రి ఇంత ధైర్యంగా మాట్లాడిన మాటలను విని కోపంగా, సరే నాన్న, నేను నీ ఒక్కగానొక్క కొడుకుని, నాకు కాకపోతే ఎవరికి ఇస్తావు ఈ ఆస్తి? అలాగే నీ షాపు చూసుకోవటానికి ఎవ్వరూ లేరు. చివరి రోజుల్లో అయినా నన్ను వెతుక్కుంటూ రావా అన్నాడు కోపంగా. బాబూ చరణ్, ఎక్కువగా ఆలోచించకు. ఆ షాపు గురించి ఏమి చెయ్యాలో నేను నా మిత్రుడితో మాట్లాడాను. ఇప్పుడు ఆ షాప్ అమ్మకానికి పెట్టాను అన్నారు శంకరయ్య. ఏంటి నాన్న, షాప్ అమ్మేస్తున్నావా? ఇంత డబ్బు ఎక్కడ ఖర్చు చేస్తావు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు చరణ్. మరీ ఎక్కువగా చింతించకు. కరోనా మహమ్మారి సోకిన తరువాత నాలాంటి వృద్ధులు ఎందరో రోడ్డున పడ్డారు. లేదా వేరే ఏ ఇతర కారణంతో అయినా రోడ్డు మీద ఉన్న వృద్ధుల కోసం ఇదే ఆశ్రమాన్ని ఇంకా పెద్దగా కట్టించాలనుకుంటున్నాను. ఇందాక అన్నావు కదా చివరి రోజుల్లో నీ వద్ద రావాల్సిందే అని. కావాలంటే రాసి ఇస్తాను. తండ్రి గురించి ఇంత దుర్మార్గంగా ఆలోచించే కొడుకు వద్దకు చచ్చేదాకా వెళ్ళను. ఇక్కడ అందరూ చాలా బాగా చూసుకుంటారు. సమయానికి కడుపు నిండా భోజనమైనా ఇస్తారు. ఆశ్రమంలో చేరిన తర్వాత సమయానికి యోగా చేయడం, సమయానికి తిండి తినడం, ఇలా అన్ని పనులు సమయానికి చేయడం వలన నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఇన్ని రోజులు జీవితంలోని కష్టాలతో అలసిపోయాను. ఇక నుండి విలాసవంతంగా జీవించాలనుకుంటున్నాను. నేను నా డబ్బు ఇష్టమొచ్చినట్లు ఖర్చు చేసుకుంటాను. కావాలనుకున్న తీర్థయాత్రలకు వెళ్తాను. ఇప్పటికైనా అర్థమయ్యిందా? ఇక ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వను. ఇక ఇక్కడి నుండి బయలుదేరు. తిరిగి నీ ముఖం నాకు చూపెట్టకు.
నన్ను చూడడానికి మళ్ళీ ఆశ్రమానికి రావద్దు. ఎప్పటిదాకా బ్రతికినా స్వాభిమానంతో బ్రతుకుతానే తప్ప కొడుకు కోడలిపై ఎప్పటికీ ఆధారపడను అన్నారు శంకరయ్య. తండ్రి రౌద్ర రూపాన్ని చూసి ఇద్దరూ భయపడి తిరిగి తమ రెండు గదుల ఇంటికి చేరతారు కొడుకు కోడలు. తండ్రి ఆస్తినే అనుభవిస్తూ తండ్రిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాలనుకున్న కొడుకు కోడలికి శంకరయ్య చెప్పిన గుణపాఠం మీకు నచ్చిందా?
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.